అసలు ఈ ముస్లిములు ఏంటి ఇంత దారుణంగా ఉన్నారని అంటే సిరుకు గురించి చెప్పినా తిడుతున్నారు నమాజ్ చేయండి అని చెప్పినా తిడుతున్నారు వడ్డీ గురించి చెబుతున్నా తిడుతున్నారు పరదా గురించి చెబుతున్నా తిడుతున్నారు కుర్బాని గురించి చెప్పినా తిడుతున్నారు సత్యం దేని గురించి చెప్పినా తిడుతున్నారు సోదరులారా సిరుకు గురించి చెప్తే ఏమంటున్నారు అల్లా ఒక్కడే దేవుడు షిరుకు జోలికి వెళ్ళకూడదనంటే బాగా చెప్పినారు వెళ్ళండి అవులియాలు కూడా దేవుళ్ళే అని చెప్పి వాదిస్తున్నారు బూతులు తిడుతున్నారు తర్వాత నమాజ్ అంటే నమాజ్ చేసుకోవడానికి మాకు పొద్దున లేచినట్టు వ్యాపారాలు ఉన్నాయి షాపులు ఉన్నాయి మా వల్ల కాదు మీకంటే ఏ పని బాట లేదు మీరు అనే విధంగా తిడుతున్నారు తర్వాత మొన్ననే పోయిన జొమ్మ వడ్డీ గురించి చెప్పాను వడ్డీ గురించి చెప్తే కామెంట్లలో పెడుతున్నారు పది లక్షలు నాకు అవసరం ఉంది మీరు ఇస్తారా వడ్డీ లేకుండా ఎవడు బతుకుతున్నాడు వడ్డీ తీసుకోకండి చెప్పడానికి నీకేం రైట్స్ ఉన్నాయి అని నాకు రివర్స్ కౌంటర్లు వేస్తున్నారు ఆ దౌర్భాగ్యులకు తెలియదు అల్లాహ్ కురాన్ గ్రంథంలో చిరుకు తర్వాత రెండో అతి పెద్ద పాపంగా పేర్కొన్నాడు వడ్డీని అల్లా చెబుతున్నాడు వడ్డీ తీసుకోవడము వడ్డీకి ఇవ్వడము అన్ని ఘోరమైన పాపాలని అల్లా చెప్తున్నాడు ఈ మాట అల్లా చెప్పాడు చెబుతుంది ఈయన కాదు అన్నటువంటి విషయం కూడా తెలియనటువంటి అంత జ్ఞానంలో ఉన్నారు మరి ఏమంటున్నారు ఆరోగ్యాలు బాగాలేనప్పుడు పానం మీందుకు వచ్చినప్పుడు ఏం చేయాలని అంటున్నారు చాలా మంది పానం వచ్చినప్పుడు వడ్డీలు తీసుకోవడం లేదండి అవసరాలకు శృతిమించిన అవసరాల కోసమే వడ్డీలు తీసుకుంటున్నారు సోదరులారా అట్లా కూడా వడ్డీ లేకుండా ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు ఈ రోజుల్లో అన్నటువంటి మాట కూడా వస్తుంది నేనంటున్నాను ఇచ్చేవాళ్ళు బోలెడంతమంది ఉన్నారు వడ్డీకి కాకుండా వడ్డీ ఆశించకుండా అల్లా ప్రసన్నత కోసం ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు అయితే అది మన విశ్వాసం మీద మన ఆచరణ మీద మన బుద్ధి మీద ఆధారపడి ఉంటుంది మా వద్ద ఉన్నారు ధనవంతులు ఉన్నారు జమాతలో ఎంతో మంది ఇస్తూ ఉంటారు మళ్ళీ తీసుకుంటూ ఉంటారు అల్హందుల్లా మా వాళ్ళల్లో ఉన్న సోదరులు ఎవరు కూడా వడ్డీ జోలు కూడా వెళ్ళరు అల్హమ్దుల్లా ఎలా సాధ్యం ఎలా సాధ్యం అంటే నువ్వు ఐదు పూట్ల నమాజ్ చదివేవాడు అయితే అత్యధికంగా మజీదులు కనపడేవాడివి అయితే రంజాన్లో రోజాలు పాటించేవాడివైతే ఇచ్చిన మాట మీద నిలకడగా ఉండేవాడివి అయితే కనుక తప్పకుండా నీకు వంద మంది ఒప్పివ్వడానికి ముందుకు వస్తారు నువ్వే దౌర్భాగ్యుడివి రేపిస్తానంటావు మాపిస్తానంటావు తప్పించుకుంటావు ఫోన్లు ఎత్తవు ఇదిగో అంటావు అదిగో అంటావు అటుండి ఎవడిస్తాడు ఎవడు నమ్ముతాడు నిన్ను నీ మాట మీద నీ క్యారెక్టర్ మీద నీ ఆచరణ మీద ఆధారపడి ఉంటాది ఇప్పుడు ఒక మస్జీద్కు ఒక వ్యక్తి వస్తున్నాడు ఐదు పొట్ల నమాజ్ కు వస్తాడు మస్జీద్ లో ఎక్కువ కనపడతాడు కురాన్ చదువుతా ఉంటాడు అబద్ధాలు ఆడు మోసాలు చేయుడు ఏ ఆ మనిషికి నమ్మి అప్పివరా ఖచ్చితంగా